స్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమదేవహితం.
ఈ టెంపుల్ అంతా విజయనగర పీరియడ్లో కట్టించారు సార్. విజయనగర అంటే శ్రీకృష్ణదేవరాయల తమ్ముడు. ఇక్కడ కూడా చూడండి, గోడల మీద కూడా కన్నడంలో రాసేసారు. అప్పట్లో గుడి కట్టిన శిల్పులు. నాకు తెలిసి స్టోరీ అంటే సార్ ఇదే. నేను దీంట్లో చూశాను అనుకోండి, మీకు చెప్తున్నాను. అంటే నాకు చదవమంటే మళ్ళీ రాదు అంటాము. దాంట్లో ఒకటి రామలింగం. అంటే రాముడు ఇక్కడికి వచ్చి చూసేకి వచ్చిన యాత్రికులు ఉంటే జోలు వేసుకోవచ్చు, మనం ఏదన్నా బ్యాగ్స్ తెచ్చింటే లగేజ్ తగలేసుకోవచ్చు. ఈ తర ఐరన్ మనమైతే ఇప్పుడు ఐరన్లో హుక్లు వేస్తాం సార్. ఆ రోజుల్లో ఆదివారం వీకెండ్ అప్పుడు వస్తాయి. మనం కూడా చూపించేశారు. మూషిక వాహనం అంటే ఎలక వాహనం.
Correct. Yes.
అది మీకు ఎర్రగా కనిపిస్తుంది కదా sir, red.
Correct.
Village people ని Vaishnavi, Indrani, Varahi, Kaumari, Maheshwari, Parameshwari 7 members sir. ఈ 7 మెంబర్స్ ఉన్నారు కదా. మేము మామూలుగా ఇక్కడ లోక తర్వాత అటు సైడ్ క్రాక్ అయిన దానికి పూజలు చేయకూడదని రాజు అప్పుడే కాశీకి పోయి ఆ లింగం తెచ్చి స్థాపన చేశారు.
తెలీదు.
కళ్ళు పోయినా ఇది ఆగిపోయింది.
ఇది ఉంది కదా.
అది ఉంది కానీ మీరు ఆయన చనిపోయాడు అంటారు కదా. మనకి రాగంలో సీతాదేవి మోపిన పాదం ఎనీ టైం దీంట్లో వాటర్ వచ్చేటట్టు చేస్తుంది సీతాదేవి.
ఎస్. ఓ, ఇది సీతా ఫుట్ ప్రింట్. సీతా ఫుట్ ప్రింట్ ఇది.
సీతాపురం ఎందుకు అంటే ఈ నీళ్ళని జటాయుబాడు తాగుతూ ఉంటాడు. లోపల పోదాము.
భాగం దేవేభ్యో విదదాత్యాజం ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః తన్వా సుప్తామేజుషా ప్రజామాయుర్ధనం చ.
శత్రౌ దేవేభ్యః కృణుతో దీర్ఘమాయుః. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం బహుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
అవన్నీ ఇచ్చేసి.